ఆరోగ్యంగా ఉండాలంటే ఫిట్నెస్ అవసరమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు మంచి ఆరోగ్యం ఉంటే సంపద ఉన్నట్టే అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు కాకినాడ రామారావుపేట జోన్ ఫిట్నెస్ రెండవ సెంటర్ ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ శేఖర్ వి జోన్ ఫిట్నెస్ సెంటర్ యజమాని వరప్రసాద్ విశాలాక్షి కోచ్ హరి తదితరులు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు

아니 గట్టిగా సెంటర్ ప్రారంభించారు ఇది రెండో సెంటర్ ఫిట్నెస్ సెంటర్ కన్నగారు జంక్షన్ లో పెట్టుకున్నారు ఇది రెండోది పెట్టారు ఈరోజు చాలా అవసరం ఫిట్నెస్ ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యంతో పాటు ఫిట్నెస్ ఉండాలి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చాలామంది డబ్బున్న వాళ్ళు గొప్పవాలనుకుంటారు సమాజంలో ఈరోజు వాళ్ళు గొప్పవాడు కాదు ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళే గొప్పవాళ్ళని సందర్భంగా తెలియజేస్తున్నారు ఆరోగ్యం కోసం ఈరోజు అనేక రకాలుగా ఈరోజు యోగా చేస్తున్నారు వాకింగ్ చేస్తున్నారు దాంతోపాటు ఫిట్నెస్ కూడా ఉండాలి ఈరోజు ఈ ఫిట్నెస్ ఉండడం వల్ల కొన్ని రోగాలు కూడా తగ్గుతున్నాయి చాలా మంచి ఉండి అనుకోకుండా లాభం అయిపోతున్నారు దాని తగ్గడం కోసం ఓన్లీ మెడిసిన్స్ వాడుతున్నారు చాలా ఖర్చు పెడుతున్నారు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి కొన్ని ఇబ్బందులు పడుతున్నారు చూస్తున్నాము అదే మొదటి నుంచి కూడా ఆరోగ్యమైన శ్రద్ధ పెట్టినట్లయితే ఒక ఎక్కువగా వాకింగ్ చేసినా పర్లేదు యోగా చేసినా పర్లేదు కొంతమంది కుదరకపోతే ఇటువంటి ఫిట్నెస్ సెంటర్లో వచ్చి కొంత ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు ఇటువంటి ఫిట్నెస్ సెంటర్లు అన్ని ప్రాంతాల్లో రావాల్సిన అవసరం ఉంది విజన్ ఫిట్నెస్ లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కర్ణంగా జంక్షన్లో స్టార్ట్ చేశానండి ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే కరోనాలో నే నేను చాలా సఫర్ అయ్యానండి హెల్త్ ఇష్యూ అప్పటి వరకు హెల్త్ మీద నాకు పెద్ద అవగాహన లేదు ఎప్పుడైతే కరోనాలో బతకడం అనేది ఎంత కష్టం కష్టమైపోయిందో ఆ రోజు ఫిట్నెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నది దృష్టిలో పెట్టుకుని ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో మొదటి జోన్ ఫిట్నెస్ స్టార్ట్ చేశానండి ఇద్దరు సహకారంతో మొదటి ఫిట్నెస్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పటివరకు మా దగ్గర పదిహేను వందల మంది ట్రైనింగ్ అయ్యారండి వాళ్ళందరూ చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఉన్నారు సో ఇది ఇంకొంతమందికి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఆరోగ్యాన్ని ఇంకా పది మందికి పంచాలన్న ఉద్దేశంతో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసామండి ఇందులో వ్యాపార వ్యాపారకాంక్షతో పాటు చాలా మంచి ఉద్దేశం పబ్లిక్కి హెల్త్ అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేసామండి అదేవిధంగా నెక్స్ట్ మంత్ సెలబ్రిటీ ట్రైనర్ హైదరాబాద్ నుంచి వెంకట్ని తీసుకొస్తున్నామండి సార్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాను సార్ ఆధ్వర్యంలో వెంకట్ గారితో ఫిట్నెస్ మీద అవగాహన సదస్సులు నిర్వహి నిర్వహిస్తున్నాం సార్ సెలబ్రిటీ అయిన వెంకటని తీసుకొస్తున్నాం అండి హైదరాబాద్ నుంచి మీకు ఖచ్చితంగా మిమ్మల్ని కలిసి మీ పర్మిషన్ తీసుకుని అది కూడా మాకు విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు